Hello guys, welcome to Dhana Telugu official.
ఈరోజు మన వీడియో వచ్చేసి చెంచులక్ష్మి ట్రైబల్ మ్యూజియం అండి. చూసేద్దాం.
చెంచులక్ష్మి మ్యూజియం వచ్చేసి చూడటానికి చాలా బాగుండిద్దండి, చిన్నపిల్లలకు కానీ పెద్దవారికి కానీ.
చెంచులక్ష్మి మ్యూజియం ఎంట్రీ టికెట్ వచ్చేసి 20 రూపీస్ అండి. ఇప్పుడు మనం చూసేది బయట వ్యూ అండి. చాలా బాగుండిద్ది. ఇది కొండలో ఉండే గృహలా ఉండిద్ది. చూడటానికి చాలా బాగుందండి. మనం పైన కానీ గమనిస్తే అక్కడ పులి కూర్చున్నట్టు కనిపిస్తుంది చూడండి.
మనం ఇక్కడ క్లియర్గా చూస్తే కోతి నించొని ఉంటుంది చూడండి. ఈ ప్లేస్ చూస్తే చాలా మంది పిల్లలు ఆడుకుంటారండి.
ఇందులోనేనండి గిరిజనులకు సంబంధించిన సంస్కృతి సాంప్రదాయాల గురించి వివరించేది.
ఈవిడ గిరిజన మహిళ. ఇక్కడి నుంచేనండి మొదలయ్యేది మొత్తం ప్రతిదీ బాగుండిద్ది. వాళ్ళకి సంబంధించిన ప్రతి వృత్తి వాళ్ళు ఏం చేస్తున్నారో ప్రతిదీ అక్కడ బోర్డు మీద రాసి చూపిస్తారండి.
ప్రతి ఒక్క సెట్ దగ్గర నెంబర్ వేసి పెడతారండి. చిన్న పిల్లలకి సంస్కృతి సాంప్రదాయాల గురించి నాలెడ్జ్ పెరుగుతుంది.
ఇక్కడ వచ్చేసి ఆడవారందరూ డాన్స్ చేస్తున్నారండి. ఇక్కడ వచ్చేసరికి కొండ మీద ప్రతి ఒక్కటి ఉందండి. కోతి అక్కడ చూడండి అన్నీ ఉన్నాయి.